అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న మీ అందరికీ మా ధన్యవాదములు. నిన్న మనం మన పొలాల్లో ఏ ఏ రకాలు నాటినాం అనే ఒక వీడియోని అయితే చేయటం అయితే జరిగింది. దానికి సంబంధించి ఇది రెండో వీడియో. మనం ఎర్రజేను రేగడిజేలు అయితే చూసాము. మొత్తం దాదాపు 4 ఎకరాల 75 సెంట్లు అయితే చూసాము. ఇప్పుడు మనం మన తోట పొలంలోకి అయితే వచ్చాము. మనకి 4 దిక్కులు ఉంది పొలం. మొత్తం మనం మిరప నాటింది. ఇది వచ్చేసరికి మన తోట పొలం. దీంట్లో ఇప్పుడు చూస్తారు కదా, ఇది అక్కడ టేకు చెట్లు అవి ఆ చివరి కనిపించేవి. అక్కడ వరకు అయితే ఉంది మన పొలం. ఇటు సైడు హద్దు అది. తర్వాత ఇటు సైడ్ వచ్చేసరికి మన చొప్ప హద్దు. ఇది మనకి ఫ్రంట్, మనం ఫ్రంట్లో ఉన్నాం. ఇది మొత్తం ఒక ఎకరం 75 సెంట్లు చిల్లర ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక 80 సెంట్లు ఇక్కడ ఉంది పొలం. ఇదిగోండి ఈ చొప్ప పక్కన ఇది చూద్దారండి. ఇది ఒక 60 సెంట్లు బిల్ల కనిపిస్తున్నాయి కదా మిరప చెట్లు. ఇది ఒక 60 సెంట్ల బిల్ల. నెక్స్ట్ ఒక చిన్నది ఒక 20 సెంట్ల బిల్ల అయితే ఉంది. ఇప్పుడు మనం వీటిలో ఏ రకాలు నాటినా, నాటిన రకం ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. కిందకి వెళ్ళేసి దిగి ఫస్ట్ మనం మన ఎకరం 70 సెంట్ల పంపులోకి అయితే వెళ్దాం. ఈ సంవత్సరానికైతే మనం వేసిన విత్తనాల్లో నెంబర్ 1 విత్తనం ఇది. ఇప్పుడైతే మనం గిట్టుసాల్లో ఉన్నాం. గిట్టుసాలే చూద్దాం ఒకసారి, లోపలికి వెళ్దాం ఒకసారి. ఫస్ట్ అయితే గిట్టుసాల్లో చూద్దాం. చూడండి, ఈ సాళ్ళల్లో మొక్క ఎలా ఉందనేది కనిపిస్తుంది మనకి. లైట్గా మనకి ముడుతున్నా కానీ మొక్క అయితే బాగానే ఉంది. చూడండి ఎలా ఉంది ఆకులు, లైట్గా సన్న ముడుతుంది. అది మళ్ళీ మనం ఏదైనా ముడతకు మందు కొట్టుకుంటే పోతుంది. చూడండి, ఇవి గిట్టెముడి సాళ్ళు. లోపల కూడా మొత్తం ఎకరం 70 సెంట్లు అనుకుంటే దాదాపు ఒక అరెకరం చిల్లర అయితే మనకి నల్లితో ఎఫెక్ట్ అయితే ఉంది. కొత్త కొమ్మలు మొత్తం బొబ్బర అయితే రాలేదు మనకి స్టార్టింగ్ నుంచి, కానీ ఈ మధ్య రీసెంట్గా అయితే వస్తుంది. ఈ విత్తనం అయితే మనకి ఈ సంవత్సరానికి అయితే మేము వేసిన విత్తనాల్లో టాపు. ఈ విత్తనం సెగ్మెంట్ వచ్చేసరికి Elite 214 Teja segment. ఈ ప్యాకెట్ వచ్చేసరికి మనం దాదాపు 800 పెట్టి అయితే తీసుకొచ్చినాం. కాయ కూడా మనకి మామూలుగా పడలేదు, తోట అయితే బాగానే కాసింది. ఒక కోత అయితే కోసాము. చెట్లు మొత్తం కమ్ముకొని పోయి మొత్తం కొమ్మలతో కోసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. కూలోళ్ళు ఎక్కువ పడ్డారు ఫస్ట్ కోతకైతే. దాదాపు 12 క్వింటాలు అయితే అయింది మొత్తం ఈ ఎకరం 70 సెంట్ల మీద మనకైతే ఫస్ట్ కోత. ఈ కోత బాగా దిగుతుంది అనుకుంటున్నాం.
చూడండి మొత్తం కొమ్మలే. కాయ చూడండి చిక్కటి కాపే, కాకపోతే చెట్టు పెరిగిన తర్వాత కాసింది మనకి. ఇనీషియల్గా అయితే కాయలేదు, చెట్టు పెరిగి కాసింది మనకు. మొత్తం కొమ్మలు అల్లుకొని పోయినాయి పెరిగి, తర్వాత కాపు వచ్చింది. ఇది మొత్తం అయితే Elite 214 Tejas సెగ్మెంటే. ఇది మన ఈ సంవత్సరానికి మనం వేసిన విత్తనాల్లో నెంబర్ 1 కాసింది. దాదాపు 7-8 సంవత్సరాల తర్వాత అయితే మా పొలాల్లో ఇంత దిగుబడి చూస్తున్నాం. ప్రతి సంవత్సరం లాస్ తప్పితే లాభం అయితే రాలేదు, మొత్తం నష్టం తప్పితే ఏదో మన ఇంట్లో వాళ్ళు పనిచేసిన కూలీ మోయినా కూడా రాలేదు. ఈ సంవత్సరం అయితే స్మార్ట్ బెటర్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఈ విత్తనం అయితే మాత్రం చూడండి ఎట్లా కాసిందో. ఇప్పుడు కూడా ఉంది. అంటే చెప్పాను కదా, ఎకరం 70 సెంట్లు అరెకరం పెట్టు మనకి ఇప్పుడు నల్లికైతే ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు ఈ మధ్య ఒక ఈ ఫిబ్రవరి స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే ఎఫెక్ట్ అయింది, కానీ అంతకుముందు అయితే లేదు. ఇక్కడ చూడండి మొత్తం కొమ్మలు అల్లుకొని పోయి ఉన్నాయి. ఈ కొమ్మ చూడండి, మొత్తం ఎలైట్ 214. కాయ అయితే చిక్కగానే పడింది. ఈ కొమ్మలు చూడండి మొత్తం లేపడానికి కూడా లేదు ఇప్పుడు, లేట్లా మధ్యలో అయితే వచ్చింది. చూడండి మొత్తం చివరి వరకు అయితే మగ్గిపోయినాయి. ఫస్ట్ కోత అయితే కోసాము, ఇది రెండో కోత కొయ్యాలి. చూడండి ఉంది. అంటే మనం అరెకరం పెట్టు అయితే ఈ మధ్య మొత్తం వచ్చింది, కానీ అంతకుముందు అయితే తోట పచ్చగా ఉంది. మాకైతే సాటిస్ఫాక్షన్, ఫుల్ సాటిస్ఫాక్షన్ ఈ విత్తనం నుంచి. Elite 214 Teja segment. చెట్టు విపరీతంగా పెరిగింది, దాంతోపాటు కాయ కూడా బాగా వచ్చింది. మొత్తం పడిపోయినాయి అబ్బా చెట్లు, చూడండి మొత్తం పడిపోయినాయి. ఇవి ఇంకా మనకి కాసే సూచనలు లేవులే, కానీ ఈ చెట్టు కాయలు చూడండి. ఒకసారి మధ్యలోకి వెళ్దాం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంది. చెట్టు అయితే బాగానే పెరిగింది.
ఇక్కడ మొత్తం పైన మొత్తం కొమ్మ వచ్చింది చూడండి. ఈ మధ్య అయితే నల్లికైతే ఎఫెక్ట్ అవుతుంది, కానీ అంతకుముందు కూడా కాలేదు. కొంచెం మన స్ప్రేలు కూడా తగ్గించాము, దానివల్ల కాబోలు మొత్తం కొత్త కొమ్మ పైన చూడండి. ఒకసారి ఈ కొమ్మ చూద్దాం చూడండి. చూడండి ఎలా కాసింది పైన కొమ్మ ఇది. ఇక్కడ మొత్తం కొత్త ఎగురు వచ్చింది. కొంత ముడత అయితే ఉంది, దీనికి మళ్ళీ స్ప్రే అయితే చేయాలి. నల్లికి కూడా ఇప్పుడు ఒక లాస్ట్ స్టేజ్ అనుకోవటమే. కొంచెం నీళ్ళ తల్లు అయితే లేట్ అవుతున్నాయి. ఇప్పుడు పూర్తిగా బోర్లకు అయితే చాలా వరకు నీళ్ళు తగ్గుతున్నాయి కాబట్టి తడులు లేట్ అయ్యేసరికి మనం మందులు కూడా తగ్గించుకోవాల్సి వస్తుంది. అంటే మళ్ళీ పెట్టుబడి ఎక్కువ అయింది కదా. చెట్టు చూడండి ఎంత ఎత్తు పెరిగిందో, కాయ కూడా అట్టాగే ఉంది, ఒకటే చెట్టు అది. కింద మొత్తం మళ్ళీ కొమ్మలే. ఈ విధంగా అయితే ఉంది మన తోట. ఒక ఎకరం 70 సెంట్ల మీద అంటే మన ఎకరానికి ఒక 20 ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఫుల్ ఏం కాదు కానీ ఇప్పుడు మనకి అరెకరం పెట్టు మనకి నల్లి ఎఫెక్ట్ అయి ఉంది లోపలైతే. విత్తనం అయితే నాకైతే సాటిస్ఫాక్షన్, ఫుల్ సాటిస్ఫాక్షన్. మొత్తం మీద ఈ ఎకరం 70 సెంట్ల మీద అయితే ఒక్కొక్క 40 క్వింటాలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, చూడాలి చివరికి. ఇప్పటికైతే మనం మొన్న ఒక 50 కేజీలు 12 క్వింటాలు తెల్ల ఎర్ర అయితే ఒక 50 కేజీలు మనకి తెల్ల అయితే అయినాయి. నెక్స్ట్ రెండో కోత అయితే కొయ్యాలి, చూడాలి. రెండో కోత కోసేటప్పుడు అయితే ఇవి దీనికి సంబంధించి అయితే చూద్దాం మళ్ళీ ఒకసారి. ఈ విధంగా అయితే ఉంది ఇది Elite 214 Teja segment. ఈ సంవత్సరానికైతే మాకైతే బాగానే ఉంది. ఇంక ఇప్పుడు వచ్చింది నల్లి బొబ్బరు, కానీ మొత్తం తోట మొత్తం బాగా కాసింది. దీన్నే వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఒక 2 ఎకరాలు అయితే ఈ విత్తనాన్ని నాటుకోవాలనుకుంటున్నా. ఇదైతే బాగానే ఉంది. ఇంతవరకు మనది ఎలైట్ 214 తేజ సెగ్మెంటు. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్మూర్ చూద్దాం. చెప్పాను కదా 60 సెంట్లు బిల్ అని, ఇంకొకటి 20 సెంట్ల బిల్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఆర్మూర్ దగ్గరికి అయితే వెళ్దాం.
ఇదిగోండి ఈ విత్తనం ఉంది కదా, ఇప్పుడు కనిపిస్తున్న చెట్టు, ఇది వచ్చేసరికి ఆర్మూరు అంటే ఆర్మూర్ అని చెప్పి మా బావ ఈ నార అయితే తీసుకొచ్చాడు. ఇది ఆర్మూర్ కాదంటే ఏదో ప్రిన్స్ అంట, నెంబర్ అయితే తెలియదు నాకు. మేము ఆర్మూర్ అని చెప్పేసి ఈ నారు కొంత మా దగ్గర ఉంటే దీంతో పాటు నెట్లోంచి ఆర్మూరు నార అయితే కొనుక్కొచ్చినాం. యాక్చువల్గా ఇదైతే కొంచెం తేజాలో కలిసిద్ది అంట, కానీ తేజ కాదు, ప్రిన్స్. ప్రిన్స్ నెంబర్ అయితే తెలియదు యాక్చువల్గా. ఇది ఆర్మూర్ అనుకొని మేమైతే ఆర్మూర్ విత్తనాలు అయితే తీసుకొచ్చాము. ఈ ప్రిన్స్ నెంబర్ అయితే తెలియదు, కానీ ఇదైతే బీభత్సంగా కాసింది. యాక్చువల్గా Elite 214 కంటే కూడా బీభత్సంగా కాసింది. ఆల్రెడీ ఒక కోత కోసినవి ఇది కూడా చూడండి. మళ్ళీ ఆకు కూడా పైన కొమ్మలు కూడా విపరీతంగా వచ్చినాయి. మళ్ళీ దానికి కూడా మనకి కాయలు పడ్డాయి. ఇదైతే బీభత్సంగా కాసింది. చెట్లు కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. చుట్టుపక్కల కొమ్మలు సాగిపోయినాయి. తెల్లగా ఉంది కాయ చూడండి, సన్నకాయ, కొంచెం పొడవు వస్తుంది తేజ కంటే కూడా. కాయ అయితే ఈ చెట్లు అయితే బీభత్సంగా కాసినాయి. ఈ రకం మరి ప్రిన్స్ అంట. మా బావ ఆర్మూర్ అని చెప్పి తీసుకొచ్చిండు. మేము దీంట్లో కలిసిద్దని చెప్పేసి మామూలుగా ఆర్మూర్ విత్తనం అయితే తీసుకొచ్చిన. కొంచెం లావు వస్తుంది కదా ఆర్మూరు, అది తీసుకొచ్చిన. ఇదేమో దానికి దీనికి పోలిక లేకుండా పోయింది. తర్వాత తెలిసింది ఏంటంటే ఇది ఆర్మూరే కాదు ప్రిన్స్ అంట. రకం అయితే కరెక్ట్ నాకు తెలియదు. ఇప్పుడు చెప్పాను కదా మంది మా బావ నారు తీసుకొచ్చిన ఆర్మూర్ అని చెప్పేసి, ఆర్మూర్ కాదు ప్రిన్స్ అని. ఇది ఆర్మూర్ అని చెప్పేసి కలిసిద్ది అని చెప్పేసి మనం నెట్లోంచి నార్మల్ ఆర్మూర్ తీసుకొచ్చి నాటినాం. ఇదైతే బాగానే కాసింది, కానీ చెట్టు అంత ఇదిగైతే కట్టలేదు కొంతవరకు. చూడండి ఎట్లా ఉంది ఈ తోట కూడా. దీనికైతే ఇప్పటికైతే బొబ్బర అయితే రాలేదబ్బా. లైట్గా ఆర్మూర్ కంటేనే మనకి లైట్గా ముడత తగులుతూనే పెరుగుతుంది మొక్క, కాకపోతే బొబ్బర అయితే రాలేదు. 2 కోతలు కోసినాయి, ఇది మూడో కోత కొయ్యాలి. యాక్చువల్గా 2 కోతలు అయితే దీంట్లో అయితే కోసాము, మూడో కోత అయితే కొయ్యాలి. అయినా కాయలు అయితే మనకి కొంచెం బాగానే, కాకపోతే ఎక్కువ కాయలు అయితే తేలే మనకి ఈ 60 సెంట్ల బిళ్ళలోంచి. అదే మనం కనుక తేజాలు వేసుకొని బొబ్బరి రాకుండా ఉంటే ఇప్పటికి చివరాఖరికి మనకు బాగుండేది. బొబ్బరి రాకుంటే మాత్రం దీనికంటే కూడా ఎక్కువ దిగుబడి వచ్చేది. 2 కోతలు కోసినా దీంట్లో అమ్మింది మొన్న ఫస్ట్ కోత ఏమో ఒక 2 క్వింటాల చిల్లర తెల్లవాటితో కలిపి, మొన్న కూడా ఒక 2 అమ్మినాం. మొత్తం 4 వచ్చినాయి ఈ 60 సెంట్ల నుంచి. ఇది కూడా కాసింది, ఇది మూడో కోత కొయ్యాలి. కాయలు మాత్రం ఏమి అంత ఇదిగా కానీ ఇది అక్కడక్కడ ఒక చెట్టు అయితే మనకైతే ఇట్లా బొబ్బరికైతే ఎఫెక్ట్ అయినాయి. పూర్తి స్థాయిలో అయితే ఇట్లా లేదు, కానీ అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే ఎఫెక్ట్ అయినాయి. ఆర్మూర్ ఇది. నెక్స్ట్ ఇంకా మనం ఇంకొక 20 సెంట్ల బిల్లు ఉంది, అది చూద్దాం.
ఇది మొత్తం మనది ఆర్మూరు ప్లస్ మేము ఆర్మూరు అనుకున్న ప్రిన్స్ అనే ఒక రకం, ఉచ్చి రకం. కొంచెం తేజతో కలుస్తుంది, పూర్తిగా అయితే కలవదు. కొంచెం కాయ కొంచెం పొడవు వస్తుంది. ఇవి ఆ చెట్లు. నెక్స్ట్ మనం మన 20 సెంట్ల బిల్ల ఒకటి ఉంది, దీనికి సంబంధించింది, అది ఒకసారి చూద్దాం. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. ఇదిగోండి, ఇదే మన 20 సెంట్ల బిల్ల. ఇది వచ్చేసరికి దీంట్లో ఆర్మూరు ప్లస్ మనం ఆర్మూరుగా అనుకున్న ప్రిన్స్, ఆ రెండు రకాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసిన 60 సెంట్ల బిల్ల కంటే కూడా ఇది బాగా కాసింది ఈ బిల్ల మాత్రం. చూడండి, చెప్పాను కదా, ఈ ఆర్మూర్కి అయితే మనకి బొబ్బర కానీ నల్లి కానీ కొంతవరకు అయితే అటాక్ అయితే చేయలేదు. ఉంటాయి అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే ఉంటాయి, కానీ నార్మల్గా చెప్పుకుంటే మాత్రం మనకి అటాక్ అనేది చేయలేదని చెప్పుకోవాలి. కాపు కూడా బాగానే కాసింది, కాకపోతే తేజాలని కాయలు అయితే ఇవి తేలట్లేదు. ఈ బిల్ల ప్లస్ 60 సెంట్లు, మొత్తం 80 సెంట్లలో మనకి 4 క్వింటాలు అంటే 2 కోతలు కోసిన దిగినాయి అంటే చూడండి. ఈ కోత ఏమన్నా తెగాలి. చూడండి కాయ మాత్రం ఎట్లా ఉంది. ఇది 20 సెంట్లకు సంబంధించి 20 సెంట్ల పంపు కూడా బాగానే ఉంది ఈ బిల్ల వరకు. ఇక్కడ మన తోటలో వరకు అయితే అంతా బాగానే సాగింది. బొబ్బరు కానీ నల్లి కానీ అంత ఎఫెక్ట్ అయితే మనకైతే చేయలేదు.
ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ అక్క వాళ్ళ తోటలో ఇంకొక తేజ రకం అయితే నాటాము, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ సపోర్ట్.